Komaram Bheem జిల్లాలో ఏనుగును తిరిగి అడవిలోకి పంపించేందుకు ఫారెస్ట్ అధికారులు రంగంలోకి దిగారు. బెజ్జూర్, పెంచికల్పేట్, చింతల మానేపల్లి మండలాల్లో 144 సెక్షన్ అమల్లోకి తెచ్చారు. మహారాష్ట్ర నుంచి ఏనుగు వచ్చిందని వైల్డ్ లైఫ్ కన్జర్వేటర్ శాంతారాం అన్నారు. ప్రజలెవరూ బయటకు రావద్దన్నారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నిపుణులతో చర్చలు జరుపుతున్నామన్నారు. గతంలో మహారాష్ట్రలో పలుచోట్ల ఇదే ఏనుగు బీభత్సం సృష్టించిందన్నారు. Komaram Bheem జిల్లాలో ఏనుగు దాడిలో ఇద్దరు చనిపోవటం బాధాకరమన్నారు శాంతారాం.
ఇప్పుడు వరకు 3 మండల్స్లో 144 పెట్టారు. సో జనాలు కోఆపరేషన్ మనకు కావాలి. మీ అందరూ లోపల, ఇంటి లోపల ఉండండి, బయటకు పోకండి. ఇది ఒక టాయ్ లాగా కాదు, బొమ్మలా కాదు, అది అలాగా ఏదో చేయకండి. ఎక్కడైనా కనబడుతుందంటే you go back, run away and stay back inside, బయటకు రాకండి. మన almost all the Kagaz Nagar forest division staffs are in the field right 24 hours monitor చేసి ఉన్నారు.
ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ మనకు అందిస్తారు. ప్రేమ్ సాగర్, ఆ ఏనుగును బంధించేందుకు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు అధికారులు? మొత్తం ఎన్ని మండలాల్లో 144 సెక్షన్ విధించారు? అక్కడ నెలకొన్న పరిస్థితి ఏంటి?
రైట్ హరీష, ఏనుగుని బంధించడం కొంత సాధ్యం కాదు అని చెప్పేసి అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ప్రజలే అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే 24 గంటలు 12 గంటల లోపే ఇద్దరు వ్యక్తులపై దాడి చేసి ఏనుగు హతమార్చిన పరిస్థితుల్లో జనాలే అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఫారెస్ట్ ఉన్నతాధికారులంతా కూడా సూచిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం పెంచికల్పేట మండల్, బెజ్జూర్తో పాటు చింతలమానేపల్లి మండలంలో 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. ప్రజలెవరు బయటకు రావద్దని చెప్పేసి గ్రామాల్లో ఇప్పటికే డప్పు చాటింపులు, మైకుల ద్వారా పోలీసులు, ఫారెస్ట్ శాఖకు సంబంధించిన అధికారులు సూచించిన పరిస్థితి. కొంత రోడ్ల పైన కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఎవరు కూడా ఏనుగు సంచారం చేసే వైపు వాహనాలు వెళ్లకుండా వాహనాలన్నీ కూడా డైవర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే నిర్మానుష్యమానంగా ఉంది. ఏనుగుని పట్టుకోవడం సాధ్యం కాదు కాబట్టి అది తన దారి వెతుక్కుంటూ తన స్వస్థలానికి వెళ్ళిపోయే దిశగా అధికారులు చర్యలు చేపడుతున్నారు. దీనికి ప్రధానంగా జనాల నుంచి డిస్టర్బెన్స్ ఉండొద్దు. జనాల నుంచి డిస్టర్బెన్స్ లేకపోతే అది ఖచ్చితంగా తన మహారాష్ట్ర వైపు ఆ బార్డర్ దాటి క్రాస్ వెళ్ళిపోతుంది అన్నది ఒక రకంగా అధికారుల ప్రాథమికంగా వాళ్ళు దర్యాప్తులో వాళ్ళకి తేలిన పరిస్థితి. సో 2 రోజులు వేచి చూస్తామని చెప్పి చెప్తున్నారు. 2 రోజుల్లో ఏనుగు ఒకవేళ తెలంగాణ ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను వదిలి వెళ్ళకపోతే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సంబంధించిన అధికారులతో చర్చలు జరిపిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాము, దాన్ని ఏం చేయాలన్న దానిపైన అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది హరీష్.
Okay, right, thank you Prem Sagar.